పార్టీ ప్రోగ్రాం కోసం రావడం జరిగింది ఇక్కడ పరిచి చూస్తే ఇసుక చూట్ల యొక్క పాత్ర చాలా పెద్దగా కనపడుతున్నది మొన్నే ఎసరాజిపేట ఒక టీచర్ కూడా చనిపోయినాడు ఇప్పుడుకే నాలుగైదు కేసులు టెప్పల కింద పడి రాళ్ళు చేతులు బాగుంటుంది చాలా మంది ఉన్నారు ఇవన్నీ చూసిన తర్వాత ఏమిటి నేను దీంతో లీగల్ మైనింగా ఇల్లీగల్ మైనింగ్ అని చూద్దామని చెప్పేసి పార్టీ పదాధికారులు పార్టీ కార్యకర్తలు బాధితులు అందరూ కూడా వెళ్ళడం జరిగింది మమ్మల్ని చూసి మూడు టిప్పర్లు నిలబెట్టారు పద్దెనిమిది టన్నులకు రాసుకొని ఉండాలి అది దాదాపు నలభై టన్ను ఉంటాయి అట్టాడి మూడు టెప్పర్లు ఆపేస్తున్నారు ఒక దానికి రిసీటే లేదు అయినా నలభై టన్నుల దాకా దానిలో లోడింగ్ ఉంది అక్కడ రివర్ బ్యాంక్లో లోడ్ చేస్తున్నటువంటి ట్రిప్పర్లు కూడా ఎనికిపోయి అన్లోడ్ చేసి ఉంటాను ఇందు కూడా మీరు కూడా చూసారు వీడియో కూడా చూసారు నాకు ఎక్కడన్నా ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నారని చెప్పి అనుమానం ఉంది దానికని చెప్పేసి సంబంధించిన అధికారులు దీని మీద చర్య తీసుకోవాలా అసలు లీజ్ ఉందా లేదా ఉంటే ఎంతవరకు ఉంది ఉంటే ఎన్ని కులు మీటర్లు ఉండాలి అనేటువంటి క్లారిఫికేషన్ ఇవాళ డీడి గారి కోసం సిఈ గారు ట్రై చేశారు అతను ఎత్తలా ఏడీ గారు ఎత్తలా ఎత్తుంటే ఈరోజే ఒక కొలు కూర్చులేదు ఎందుకో తెలియదు కానీ ఇక్కడ సిద్ధపట్టం ఎస్ఐ గారు కొంచెం మైను వానర్లకు కొంచెం సానుభూతి చూపిస్తాను పేదవాడి కోసం చూపించటం లేదు గంగాలపల్లి హద్దీన వాళ్ళ వాళ్ళు వినల్లేకొచ్చి గుర్తిస్తానని చెప్పినాడంట అది తప్పు అని చెప్పేసి ఆయన ముంద నేను గ్రామస్తులే కొంచెం వ్యవస్థలో ఉండేవాడు పేదోళ్ళ పక్షాన ఎక్కువ మొగ్గు చూపుతారు ఇక్కడ ధనికుల పక్షాన మొగ్గు చూపుతున్నాడు ఎస్ఐ గారు అది తప్పు అయింది ఏదేమైనా ఇప్పుడు కూడా ఈ రామనవమి ఉత్సవాల లోపల